कौन सी जिंदा खायले रे और गलती कौन से ना भाई बलिया बस अभी बोल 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 एडवंस चले अच्छे पित्तू बीच में घुगड़ा हो गया मिडिल विकेट रे मिडिल विकेट मार ले बारा, 12 आधो स्टंप मार ले बोल बिट्टू अच्छा बीच बोल है स्कूल कैंपस लो ఈ నెల పదకొండవ తేదీ ఈ క్రికెట్ పోటీలు ప్రారంభమైనాయి ఈ క్రికెట్ పోటీల్లో ముప్పై ఆరు జట్లు పాల్గొన్నాయి గత ఎనిమిది రోజులుగా కంప్లీట్గా చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు ఫైనల్గా నల్లమార్ టీం గెలుపొందినందుకు వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు అదే సమయంలో పదిసేపు టీం కూడా రన్నర్ అప్ వచ్చిన దానికి వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ క్రికెట్ టీం నిర్వహించాలంటే సాదాసీన పని కాదు అన్ని పనులు మొదలుపెట్టి దీక్షతో అంకితభావంతో పనిచేసిన మంజునాథ్ రెడ్డిని అదేవిధంగా అబ్బాసులో మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ టీము రెండింటి కూడా కూడా బాగా నిర్వహించాడు కాబట్టి అందరినీ అదేవిధంగా చాబడా నాయక్ కోఆపరేట్ చేశాడు చాబలా నాయక్ కూడా ఇక్కడ ఉన్నాడు అదేవిధంగా చాలా మంది డొనేషన్స్ ఇచ్చారు వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను మరొక్కసారి ఈ క్రికెట్ టీం ను నిర్వహించినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను పన్నెండు వందల తొలి సార్ గారు ఫస్ట్ ప్రైజ్ ఇరవై వేల నూట పదహారు ఇస్తున్నారు తర్వాత వచ్చేసి నలభై టీంలు గాను చేరారు బ్రహ్మాండంగా మన మంజు ఈ నిర్వహించి బ్రహ్మాండంగా ఆడించారు ఏ మాత్రం గలాటం లేకుండా ఎక్కడైనా డాక్టర్ పల్లి వచ్చి నిర్వహించారు టీం గాని మన నల్లమాడ నాలుగు టీములు కానీ రెండు టీములు ఫైనల్ నల్లమాడకు నల్లమాడకు పెట్టి సమస్య వస్తాదని చెప్పేసి మళ్ళీ కొచ్చుతో ఆడించారు ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి నల్లమాడ ఏ టీంకి వచ్చినది మళ్ళీ వచ్చేసి సెకండ్ ప్రైజ్ వచ్చేసి కొటీ చెప్పారు ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ మొత్తం ఆరు మండలాల్లో పల్లె రఘునాథ్ రెడ్డి ఇట్లా ఇటువంటి గేమ్స్ ఎన్నో మేము చూడంగా ఎన్నెన్నో నిర్వహించారు ఇంకా నిర్వహిస్తారు మన డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారి ఆశ్వంలో ఏదైనా ముందుకు పోయి ప్రతి దానికి ప్రతి నిమిషం అందరికీ పేద పేద బడుబడి వర్గాలకు ఆయన ముందుకుండి ఆడించి గేమ్స్ స్పిరిట్ ని ముందుకు తీసుకొచ్చారు ఇట్లా లక్షల వేల మందికి ముందుకు తీసుకొచ్చి ఆయన చదువు చదివించారు ముఖ్యంగా నా బిడ్డకు ఏ విషయంలో అయినా కూడా నా పిల్లలకు నాకు ముందు నుంచి జీరో నుంచి ఇంతవరకు చదివించి ఇట్లా ఇలాంటి వాళ్ళకి ఎంతోమందికి సేవ చేసి ముందుకు తీసిన డాక్టర్ పల్లెరంగునాథ్రి జీవితాంతం మేము రుణపడి ఉంటాము మీరందరికీ ఆడిన సార్ ద్వారా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము